నమస్తే, welcome to B one News. Social media మహత్యమా అని ఇటీవల స్ట్రీట్ ఫుడ్ అమ్ముకునే వారు కూడా సెలబ్రిటీలుగా మారిపోతున్నారు. మన తెలుగు రాష్ట్రాల్లో అయితే కుమారి ఆంటీ పేరు ఓ మోత మోగిపోయిందని చెప్పాలి. ఆమె స్ట్రీట్ ఫుడ్ షాప్నకు ఏకంగా సీఎం కూడా వస్తానని హామీ ఇవ్వడంతో వన్ నైట్లో స్టార్ అయిపోయింది. అలాగే ఢిల్లీలోని వడాపావ్ అమ్మాయి అంటే ఈ అమ్మాయి పేరే గుర్తుకు వస్తుంది. అంత పాపులర్ అయింది చంద్రికా దీక్షిత్. అయితే తాజాగా ఆమెను ఢిల్లీ పోలీసులు అరెస్ట్ చేశారనే టాక్ వినిపిస్తోంది. దీంతో ఈ వీడియో సోషల్ మీడియాలో వైరల్గా మారింది.
ఈ మధ్య స్ట్రీట్ ఫుడ్ అమ్ముకునేవారు సోషల్ మీడియాలో స్టార్స్ గా మారిపోతున్నారు. తెలుగు రాష్ట్రాల్లో కుమారి ఆంటీ చాలా ఫేమస్ అయింది. అలాగే ఢిల్లీలో వడపావ్ అమ్మాయి కూడా అలానే సెలబ్రిటీగా మారిపోయింది. అయితే ఢిల్లీలోని వడాపావ్ అమ్మాయి అంటే ఈ అమ్మాయి పేరే గుర్తుకు వస్తుంది. అంత పాపులర్ అయింది. ఢిల్లీలోని మంగోల్పురి ఏరియాలో చంద్రికా దీక్షిత్ అంటే తెలియని వారెవరూ ఉండరు. ముఖ్యంగా ఆమె పేరు కంటే vada pav girl అనే పేరుతోనే ఆమె ఫేమస్ అయింది. స్ట్రీట్ సైడ్ వడాపావ్ అమ్ముకునే దీక్షితను ఇటీవల ఢిల్లీ పోలీసులు అరెస్టు చేశారు. వడాపావ్ స్టాల్ వద్ద భారీ సంఖ్యలో జనాలు గుమికూడుతున్నారు. దీంతో తీవ్ర ట్రాఫిక్ జామ్ ఏర్పడుతోంది. ఈ తరుణంలోనే ఢిల్లీ పోలీసులకు భండారా జరుగుతున్న సమయంలో ట్రాఫిక్ జామ్ అయినట్లు ఫిర్యాదులు అందాయి. దీంతో వెంటనే ఘటనా స్థలానికి చేరుకున్న పోలీసులతో దీక్షిత అసభ్యంగా ప్రవర్తించిందని అరెస్టు చేశారు. ఈ మేరకు ఆమె వడాపావ్ స్టాల్ను కూడా సీజ్ చేసినట్లు స్పష్టం చేశారు. అయితే దీక్షితను పోలీసులు ఈడ్చుకెళ్లిన వీడియో ప్రస్తుతం సోషల్ మీడియాలో తెగ వైరల్ అవుతోంది. దీనిపై ఢిల్లీ పోలీసులు స్పందించారు. దీక్షితపై ఎటువంటి కేసు బుక్ చేయలేదని అన్నారు. ఆమెను అరెస్టు చేయలేదని డీసీపీ వెల్లడించారు.